Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు రైతు భరోసాకు సంబంధించి ఈరోజు కూడా నాలుగు ఎకరాల రైతులు ఎవరైతే ఉన్నారో వారికి డబ్బులు పడతాయని కూడా చెప్పడం జరిగింది. ఇక దీంతోపాటు మనకు పీఎం కిసాన్ డబ్బులు కూడా పడుతూ ఉన్నాయి. మరి పీఎం కిసాన్ డబ్బులు ఎవరికి పడతాయి ఏంటి అనే విషయాలు కూడా మనం తెలుసుకుందాం. దయచేసి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకు రైతులందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే మనకు ఎన్నో పథకాల ద్వారా లబ్ధిని చేకూర్చాలని చూస్తూ ఉంది. ఇందులో భాగంగానే మనకు పథకాల ద్వారా డబ్బులు అయితే వేస్తూ ఉంది. కాబట్టి ఏ రైతులకు డబ్బులు వస్తాయి ఏంటనే విషయాలన్నీ కూడా మనం తెలుసుకుందాం. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఇంకా ఎవరికైనా అన్నదాత సుఖీ అంటే రైతు భరోసా కానీ అలాగే మనకు పీఎం కిసాన్ కానీ పడకుండా ఉంటే వారు ఏం చేస్తే డబ్బులు పడతాయనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తాను. దయచేసి వెంటనే ఇలా చేయండి. ఈ యొక్క పథకాల ద్వారా మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా మనకు ఈ డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. మరి ఏ రైతులకు డబ్బులు పడతాయి ఏంటనే విషయాలను మీకు నేను తెలియజేస్తాను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ రైతు భరోసా మరియు పీఎం కిసాన్ కోసం చూస్తున్న వారు తప్పనిసరిగా వెంటనే ఇలా చేసి డబ్బులు అయితే తీసుకోండి అని కూడా మనకు ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక ఏ రైతులకు డబ్బులు పడతాయి ఏంటనే విషయాలను కూడా మీకు ఇక్కడ నేను తెలియజేస్తాను. ఇక ఈరోజు ఏ జిల్లాల వారికి పడుతున్నాయి, మనకు ఏ రైతులకు పడతాయనే విషయాలను కూడా తెలుసుకుందాం. పీఎం కిసాన్ కూడా ఏ జిల్లాల వారికి వేస్తారనే విషయాన్ని తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. అలాగే వీడియోను తప్పకుండా లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మరింత మందికి ఈ సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు కూడా వీడియో లింక్ అనేది వాట్సప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ గంట పైన కూడా నొక్కండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. తెలంగాణ రైతులకు ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మనకు ఎకరానికి ఆరు వేల రూపాయలు చొప్పున మూడు ఎకరాలకు పద్దెనిమిది వేల రూపాయలనైతే విడుదల చేసింది. ఇక మూడు ఎకరాలకు కూడా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఇక ఈ రోజు నుంచి కూడా అంటే సోమవారం నుంచి కూడా నాలుగు ఎకరాల వారికి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఇక ఈ రోజు కూడా నాలుగు ఎకరాల వారికి డబ్బులు జమ చేస్తామని కూడా ఇక్కడ ప్రభుత్వం అయితే ప్రకటించింది, తెలంగాణ ప్రభుత్వం. ఇక ఈ రైతు భరోసా డబ్బులు జమ కానటువంటి వారు చాలామంది ఉన్నారు. మరి రైతు భరోసా ద్వారా ఎవరికైతే డబ్బులు పడట్లేదో వారు కూడా వెంటనే ఇలా చేసుకుంటే డబ్బులు వేస్తామని కూడా ఇక్కడ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. కాబట్టి తెలంగాణ రైతులంతా కూడా మనకు ఎవరైతే ఈ యొక్క రైతు భరోసా కోసం ఎదురు చూస్తున్నారో వారికి సీఎం రేవంత్ రెడ్డి గారు, మరి మన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు కూడా వెంటనే రైతులకు పెండింగ్ లేకుండా అర్హత ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా డబ్బులు విడుదల చేయాలని చేయండి అని కూడా మనకి ఇక్కడ చెప్తూ ఉన్నారు. కాబట్టి ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బులు వేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి తెలంగాణ రైతులంతా కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకొని డబ్బులు అయితే తీసుకోండి. ఇక ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ప్రతి రైతు కూడా ప్రస్తుతానికి మూడు ఎకరాలకు పూర్తయిపోయి ఇక నాలుగు ఎకరాల వారికి డబ్బులు పడుతున్నాయి కాబట్టి సిద్ధంగా ఉండండి. రైతులకు ఇరవై నాలుగు వేల రూపాయలు జమ అవుతాయి. ఇక ఈ వారం రోజుల పాటు కూడా నాలుగు ఎకరాల వారికి డబ్బులు పడతాయి. తర్వాత మనకు పిఎం కిసాన్ డబ్బులు కూడా విడుదల చేసింది కేంద్ర ప్రభుత్వం. ప్రస్తుతానికి ఈ పిఎం కిసాన్ సమానిధి పథకానికి సంబంధించిన డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. పిఎం కిసాన్ సమానిధి పథకం ద్వారా కేంద్ర ప్రభుత్వం కూడా మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే అందిస్తుంది. ఇక విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలు అయితే పడుతూ ఉంటాయి. మరి ఈ ఇప్పటి వరకు చూసుకుంటే మనకు ఈ యొక్క పదహారు విడతల డబ్బులను అయితే విడుదల చేసింది. ఇక పదహారు విడతల డబ్బుల్లో విడుదలలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా మనకు డబ్బులు వేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. రైతులందరికీ కూడా డబ్బులు అయితే జమ కాబోతూ ఉన్నాయి. మరి రైతుల డబ్బుల విషయంలో భాగంగా కేంద్ర ప్రభుత్వం కూడా ఈ పిఎం కిసాన్ పంతొమ్మిదో విడత ఎవరికైతే పడలేదో వారు ఒకసారి ఈ పిఎం కిసాన్ డబ్బులను తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈ పిఎం కిసాన్ పథకం ద్వారా ఎవరికైతే డబ్బులు పడలేదో వారు తప్పకుండా ఇలా చేస్తేనే మీకు పిఎం కిసాన్ ద్వారా రైతులకు మేలు జరుగుతుందని కూడా ఇక్కడ చెప్పడం అయితే జరిగింది. కాబట్టి పిఎం కిసాన్ ద్వారా ఎవరికైతే ఇంకా పంతొమ్మిదో విడత రెండు వేల రూపాయలు డబ్బులు పడలేదో వారు ఒకసారి ఈ విధంగా చెక్ చేసుకుని పిఎం కిసాన్ డబ్బులను అయితే తీసుకోమని కూడా ఇక్కడ కేంద్ర ప్రభుత్వం అయితే ప్రకటిస్తుంది. కాబట్టి పిఎం కిసాన్ ద్వారా మూడు విడతల డబ్బులు రావాలంటే తప్పకుండా మీరు ఈకేవైసీ చేసుకోవాలి, అలాగే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. అలాగే మనకు ఇలాంటివన్నీ కూడా చేసుకుంటేనే మీకు డబ్బులు వస్తాయి. కాబట్టి మీరు వెంటనే కూడా ఈకేవైసీ కానీ ఎన్పిసిఐ లింక్ అనేది కానీ మీరు తప్పనిసరిగా చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాలను గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు. ప్రతి ఒక్కరూ కూడా మనకు ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా మీరు చేసుకుంటూ ఉండాలి. ఇక రాష్ట్ర ప్రభుత్వం తరపున కూడా రైతు భరోసాకు ఎకరానికి ఆరు వేల రూపాయలు చొప్పున నాలుగు ఎకరాలకు ఇరవై నాలుగు వేల రూపాయలు అయితే పడుతూ ఉంటాయి. ఇరవై నాలుగు వేల రూపాయలు మీకు పడ్డాయా లేదా అనేది కూడా ఒకసారి చెక్ చేసుకోండి. తప్పకుండా మీకు అందరికీ కూడా డబ్బులు వేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. రైతులందరికీ కూడా ఈ డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ డబ్బులను కూడా తీసుకోండి. నాలుగు ఎకరాల వారికి డబ్బులను అయితే తీసుకోండి. నాలుగు ఎకరాల రైతులు డబ్బులు అయితే వేస్తూ ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా డబ్బులు అయితే తీసుకోవాలని కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచిస్తుంది. ఇక తెలంగాణ రైతులకు రైతు భరోసాకు సంబంధించి ఈ నెల ముప్పై ఒకటిలోపు పూర్తిగా డబ్బులు విడుదల చేస్తామన్నారు. కానీ ఇక్కడ చాలా లేట్ అవుతుంది. ఇప్పటివరకు కేవలం మూడు ఎకరాలకు పూర్తిగా డబ్బులు పడ్డాయి. ఇక నాలుగు ఎకరాల వారికి ప్రస్తుతానికి పడుతూ ఉన్నాయి. మరి ఎప్పుడు డబ్బులు వేస్తారనే విషయాన్ని కూడా ఇక్కడ ఇంకా ప్రభుత్వం అయితే ప్రకటించలేదు పూర్తి స్థాయిలో. మరి ఎప్పుడు డబ్బులు పడతాయి ఏంటనే విషయాలను కూడా మనం ప్రభుత్వం అయితే ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటుంది. మీకు నేను తెలియజేస్తూ ఉంటాను. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క డబ్బులు అయితే తీసుకోండి. మీకు ఎప్పటికప్పుడు ఆదేశాలు వస్తూ ఉంటాయి ప్రభుత్వం నుంచి. అన్ని అప్డేట్స్ కూడా మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను. అన్ని వివరాలు కూడా మీకోసం నేను అందిస్తూ ఉంటాను. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఇలా చేసి మీరు యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే పొందండి.
మీకు డబ్బులు అయితే తీసుకోవచ్చు అన్నమాట. మీరు చాలామంది రైతులు అయితే ఇంకా ఇటువంటివి చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల ప్రభుత్వం నుంచి డబ్బులు రావడాన్ని తీసుకోలేకపోతున్నారు, ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బుల్ని. కాబట్టి ప్రతి రైతు కూడా ఎప్పటికప్పుడు అప్డేట్స్ చేసుకుంటూ ఎప్పటికప్పుడు మనకు ఈ యొక్క పథకాలకు అప్లై చేసుకుంటూ కొత్త వారు కూడా కేంద్ర ప్రభుత్వం కూడా ప్రస్తుతానికి అవకాశం కల్పించింది కొత్త వారు అప్లై చేసుకోమని. ఇక కొత్త వారు తప్పకుండా అప్లై చేసుకోండి. మీరు అప్లై చేసుకుంటే మీకు తప్పకుండా డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఇక రాష్ట్ర ప్రభుత్వం తరపున రైతు భరోసా ఇరవై నాలుగు వేల రూపాయలు అయితే అందుతూ ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వం తరపున పీఎం కిసాన్ రెండు వేల రూపాయలు అయితే వస్తూ ఉన్నాయి. గతంలో ఎవరైనా సరే ఈకేవైసీ చేసుకోని కారణంగా మీరు కనుక డబ్బులు పొందకుండా ఉంటే పీఎం కిసాన్కి సంబంధించి ఇప్పుడు ఈకేవైసీ చేసుకున్న వెంటనే మీకు డబ్బులు అయితే వచ్చేస్తున్నాయి. ఈ విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి. తప్పకుండా ప్రతి రైతుకు కూడా మనకు డబ్బులు అయితే వస్తూ ఉన్నాయి. అర్హత ఉంటే చాలు, అర్హతే ప్రామాణికంగా తీసుకొని కేంద్ర ప్రభుత్వం అయితే డబ్బులు అయితే వేస్తూ ఉంటుంది. ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టి పెట్టుకొని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని తప్పకుండా తీసుకోండి. మీకు డబ్బులు అయితే ఎప్పటికప్పుడు పడుతూ ఉంటాయి. ప్రతి రైతు కూడా ఇలా చేసి డబ్బులు అయితే పొందవచ్చు. ఇక రైతులంతా కూడా సిద్ధంగా ఉండండి. ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వం తరపున అన్నదాత రైతు భరోసా ఇరవై నాలుగు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత రెండు వేల రూపాయలు వస్తూ ఉన్నాయి. ఒకసారి మీరు చెక్ చేసుకుని ఈ డబ్బులను అయితే తీసుకోండి. ఇది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందిస్తున్నటువంటి అప్డేటు రైతులకు సంబంధించి. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి తప్పకుండా మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా తెలుసుకోవచ్చు.